ఈరోజు బూరుగుపూడి గ్రామంలో ఈ సాయంత్రం సమయంలో మనందరం ఇలా రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఆజ్యం పోసినటువంటి కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ బుద్ధే సరిగ్గా ఉంటే మనకి తిప్పలుంటాయా? వాళ్ళ బుద్ధి వంకర బుద్ధి కాబట్టి మనందరం ఈరోజు ఇలా రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించుకుని మన సమస్యల్ని మనం చర్చించుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి మనకు వచ్చింది. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంటే గతంలో పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కూడా తీసుకురాకపోగా ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీల్ని కేంద్రం నుంచి ఆమోదింపజేసి రాష్ట్రానికి తీసుకుని వచ్చి ఐదు మెడికల్ కాలేజీల్ని నిర్మాణం కూడా పూర్తి చేసి అడ్మిషన్లు కూడా జరిపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. గతంలో పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మీరు చేయలేని పనిని ఒక ఐదు సంవత్సరాల్లో యువకుడైనటువంటి ముఖ్యమంత్రి చేయడం వల్ల మీకు అకస, లేకపోతే పేద ప్రజల పిల్లలెవరు డాక్టర్లు కాకూడదని మీ యొక్క కుతంత్రం అనేది ఈ సందర్భంగా మీరు అందరూ తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు మెడికల్ విద్య డాక్టర్ని దేవుడిగా కొలుచుకునే రోజులు ఈ రోజు. ఎవరమైనా సరే ఎవరికి భయపడుతున్నాం ఈరోజు? అయితే దేవుడికి భయపడుతున్నాం, లేకపోతే డాక్టర్కి భయపడుతున్నాం. ఎందుకంటే మనల్ని బతికించాలన్నా, మనల్ని ఏ ఇబ్బంది లేకుండా నడిపించాలన్నా ఈరోజు డాక్టరే కావాలి. ఆ డాక్టర్ మన కుటుంబంలోంచి రావాలి. ప్రతి బడుగు బలహీన వర్గాల నుంచి కూడా ఒక డాక్టర్ తయారవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని శాంక్షన్ చేయిస్తే ఈ రోజు వాటిని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు. అసలు మీకు ప్రైవేట్ పరం అంటే ఏంటో తెలుసమ్మా? గతంలో ఇరవై సంవత్సరాల క్రితం ఈయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతాంగాన్ని మొత్తం తాకట్టు పెట్టి విజయ డైరీ అని ఉండేది. మీ అందరికి గుర్తుందో లేదో, రైతులందరికీ విజయ డైరీ అని ఒక గవర్నమెంట్ డైరీ ఉండేది. రైతులందరూ కూడా పాలు దానికే పోసుకుని ఒక నిర్దిష్టమైన గిట్టుబాటు ధరను అంది అందించేది విజయ డైరీ. ఆ విజయ డైరీని తన సొంత హెరిటేజ్ కోసం తాకట్టు పెట్టి విజయ డైరీని ప్రైవేట్ పరం చేసి అగ్రికల్చర్ వ్యవస్థను కూడా నీరుగార్చినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నుంచే ఆయనకు ఆ ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అంటే మక్కువ. ఈ రోజు మళ్ళీ మెడికల్ కాలేజీలను కూడా ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని పదిహేడు మంది ఎంపీలకో పదిహేడు మంది ఎమ్మెల్యేలకో తాకట్టు పెట్టే ప్రక్రియని ఆయన మొదలు పెడతా ఉన్నాడు. దాన్ని మనందరం కూడా ముక్త కంఠంతో ఎదిరించాలి. దానికి మన చేతిలో ఉన్న ఆయుధం ఏంటంటే మన సంతకం. మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మొదటి సంతకంతో మొదలై ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి కూడా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు సంతకం పెట్టి గవర్నర్ గారికి మన యొక్క బాధను తెలియజేసే కార్యక్రమం ఈ కోటి సంతకాల కార్యక్రమం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మీ అందరూ కూడా గ్రహించాలి, గతంలో గత ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఏ రకంగా అందిని, ప్రతిరోజు ప్రతిరోజు మన ఖాతా బ్యాంక్ ఖాతా కలకల్లాడుతూ ఉండేది, ప్రతి మహిళ చిరునవ్వుతో ఉండేవారు. ఈ రోజు ఏమైపోయింది? ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో ఏమందిని మనకి? కాపు నేస్తం, కాపు నేస్తం గాలికి వదిలేశారు, చేయూత గాలికి వదిలేశారు, చేదోడు గాలికి వదిలేశారు, ఆ అమ్మఒడిని ఏదో మార్చి తల్లికి వందనం అన్నారు, అది కూడా పూర్తిగా ఇవ్వాల. ఆ ఆ చిత్రం ఏంటంటే ఎంత సిగ్గు లేకపోతే, ఎంత అన్ని వదిలేస్తే ఆ మాటలు వస్తాయో. చంద్రబాబు నాయుడు గారు వారి కుమారుడి యొక్క ఆలోచన అంటే తల్లికి వందనం, తల్లికి వందనం అనే ఆలోచన ఎవరిది? అమ్మఒడి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి మదిలో మెదిలిన తర్వాత వీళ్ళందరికీ భయం పుట్టుకొచ్చి మీ అందరినీ మభ్య పెట్టడానికి పుట్టిందే తల్లికి వందనం. తల్లికి వందనం చేసి ఏముద్రిచ్చారు, ఎంతమందికి చేశారు తల్లికి వందనం అని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఏ పథకమైనా జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేసిన తర్వాత దాన్ని తప్పక గత్యంతరం లేక మీరందరూ కొనసాగిస్తున్నారు తప్ప మీ అందరికీ పేద ప్రజలపై ప్రేమ లేదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తయినప్పుడు మిగిలిన మెడికల్ కాలేజీలు మీరు ఎందుకు కట్టరు? ఏ అదే అమరావతి మీ కలల రాజధాని, మీ కావలసిన రాజధాని నిర్మించుకోవడానికి డబ్బులు వస్తున్నాయే, కేంద్రం మీ మీదే ఆధారపడి ఉందని మీరు చెప్తున్నారు కదా. ఈ రోజు నరేంద్ర మోడీ గారు మీ భిక్ష వల్లే ప్రధానమంత్రిగా ఉన్నారని మీరు చెప్తా ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక పది మెడికల్ కాలేజీలను మీరు నిర్మాణం చేయలేరా అంటే అది ఏ సుజనా చౌదరి గారికో, ఏ రమేష్ గారికో, లేకపోతే ఏ నారా లోకేష్ గారికో ఇవ్వాలనే ఆలోచన మీద అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మెడికల్ కాలేజీల్ని సాధించి తీరుతాం, తీరుతామా లేదా? మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు మేము అందరం వ్యతిరేకం, దానికి ఎంత దూరమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి అంటే యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి వెళ్ళి సంతకం సేకరించమని చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. కానీ మీరే స్వచ్ఛందంగా వచ్చి ఒక చోట రచ్చబండను నిర్వహించి మీరే సంతకాలు మా దగ్గరికి వచ్చి సంతకాలు పెడుతున్నారంటే విప్లవం ఎలా మొదలైందనేది పత్రికా సోదరులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గమనించాలి. ఈ రోజు ఖచ్చితంగా మార్పు అనేది బూరుగుపూడి గ్రామం నుంచే మొదలవ్వాలి. పేద ప్రజల చిరునవ్వుని జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమని ఈ సందర్భంగా మనందరం ఎలుగెత్తి చాటాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జక్కంపూడి రాజా గారి నాయకత్వం. Down down C M, down down C M. పేద ప్రజల పొట్టగొట్టేందుకు ఎవరు ముందుకొచ్చినా సహించేది లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.